Welcome to IPM News.
Srikakulam జిల్లా పలాసలో శ్రీకాకుళం MP రామ్మోహన్ నాయుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని రాష్ట్ర మంత్రి డాక్టర్ అప్పలరాజు సూచించారు. శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపల్ కార్యాలయంలో మంత్రి అప్పలరాజు మీడియాతో సోమవారం మాట్లాడారు. దొంగలను వెంటేసుకొని తిరుగుతున్నది తెదేపా నాయకులని అన్నారు. భూ ఆక్రమణలు వారు చేసి వైకాపాపై నెట్టివేస్తూ తమాషాలు చేస్తున్నారని మండిపడ్డారు. పలాస పట్టణంలో సుమారు 25 ఎకరాల భూమి కబ్జాకు గురైందని అన్నారు. సుమారు మరో 30 ఎకరాలు పట్టా భూములు నిజాయితీగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిందని ఆరోపించారు. ప్రజలకి మేలు చేయాలనుకుంటే పలాస ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకొని పనిచేయాలని ఎంపీకి హితవు పలికారు. భూ ఆక్రమణలు తొలగించే విషయమై తనతో పాటు ఎంపీ రాకపోతే ధర్నా చేస్తామని మంత్రి హెచ్చరించారు. పేదవాడికి సొంతిల్లు కల్పించడం తమ ప్రభుత్వ ఉద్దేశమని చెప్పారు. భూమి విషయాలకు సంబంధించి ప్రత్యేక స్పందన కార్యక్రమాన్ని టెక్కలి సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని స్పష్టం చేశారు. ఆయనతో పాటు టెక్కలి సబ్ కలెక్టర్, పలాస, మందస మండలాల తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
రకమైనటువంటి అక్రమాలు చేసి, ఎన్ని ఆక్రమణలు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇక్కడ దుస్థితి వచ్చిందో నీకు తెలుసా? నేను నీకు చెప్తాను కొన్ని విషయాలు. ఎప్పుడైనా మనం మాట్లాడే ముందు ఏ విషయం మీద మాట్లాడుతున్నామో ముందు అవగాహన చేసుకోండి. ముందుగా అవగాహన చేసుకోవాలి. సరే వచ్చాము, పెళ్ళికి వచ్చాము, పేరెంటానికి వచ్చాము, ఎలాగో వచ్చాం కదా ప్రెస్ మీట్ పెట్టేద్దాంలే, పడి ఉంటుంది, రేపు పొద్దున్న పేపర్లో ఫోటో వస్తుంది అనుకుంటే ఇది కాదు రాజకీయం. ఎవడో రాసిస్తాడు నీకు స్క్రిప్ట్, కూర్చొని ఫటాఫటా ఎడమడ దానికి కొన్ని ఎమోషన్లు, ఎక్స్ప్రెషన్లు, ఓవర్ యాక్షన్ జోడించి నువ్వు మాట్లాడే మాటలు తమాషాలేంటి? నీకు రాజకీయం చేయాలనుకుంటే పలాసలో రా, నువ్వు ఇన్ఛార్జ్గా రాను, చూడండి నీకెవరో తను మేము ఆహ్వానిస్తున్నాం నీకు, రా పలాస, నువ్వు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉండు, రాజకీయాలు చేయి. ఆ అమ్మాయికి ఏం తెలీదు, అమ్మాయికి ఏమి నాలెడ్జ్ లేదు, జ్ఞానం లేదు, అజ్ఞాని, ఏం మాట్లాడుతుంటుందో తెలీదు. అమ్మాయి మాట మీద, అమ్మాయి భాష మీద అమ్మాయికి ఎలాంటి కంట్రోల్ ఉండదు. అలాంటి వాళ్ళని వేసుకొని నువ్వు ప్రెస్ మీట్లో కూర్చొని ఏమిటివి నాకు అర్థం కాదు. నేను చెప్తున్నాను తెలుసుకో. ఈ విషయం నీకు ఎందుకు సూటుగా చెప్తా ఉన్నానంటే, ఇదేదో మీరు మాట్లాడే మాటలకి కౌంటర్ ఇవ్వాలని, లేకపోతే మీరేదో ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి దాని కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టాలన్నటువంటిది మా ఉద్దేశం కాదు. ప్రజలకి వాస్తవాలు తెలియజేయాలి. ప్రజలందరికీ కూడా ఇక్కడ ఎవడు దొంగ, ఎవడి హయాంలో ఈ ఆక్రమణలన్నీ జరిగాయి, ఎవరి భూముల్ని ఇష్టారాజ్యంగా పనిచేసుకున్నారన్నటువంటి విషయాలు ఈరోజు ప్రజలకి చాలా క్లియర్గా తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. రామ్మోహన్ నాయుడు గారు, మీరు కూడా రాసుకోవాలి ఇవన్నీ.
ఎందుచేతంటే ఇప్పుడు నేను ఒక లిస్ట్ చెప్తున్నాను. నేను ఇప్పుడు ఒక లిస్ట్ నేను చెప్తున్నాను, పూర్తి సాక్ష్యాధారాలతోనే నేను చెప్తున్నాను. మీరు రండి, రేపు వస్తారా, ఎల్లుండి వస్తారా, తర్వాత రోజు వస్తారా, లేదనుకుంటే మీరు ఎలాగో ఏదో పెళ్ళికి పేరంటానికి ఎలాగో వస్తారు కాబట్టి అప్పుడైనా సరే మీరు వచ్చే ముందు నాకు చెప్పండి, ఏ ఎమ్మెల్యే గారు లేదా మంత్రి గారు నేను పలాస వస్తున్నాను, మీరేదో మొన్న ఆక్రమణలు అని చెప్పి చెప్పారు కదా, రిమూవ్ చేయించేద్దాము అని చెప్పేసి మీరు చెప్పేసి రండి, కలిసి రిమూవ్ చేయించేద్దాం, నాకేం అబ్జెక్షన్ లేదు. అలాగే మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే పలానా వాడు ఆక్రమించుకున్నాడు అని మీకు అనిపిస్తే, మీకు ఆ సర్వే నెంబర్ తెలిస్తే తీసుకొని రండి, నేను వస్తాను నీతో పాటు, రిమూవ్ చేయించేద్దాం. సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, దానికోసమే ఆయన కూర్చోబెట్టాం. కొద్దిసేపట్లో డిఎస్పీ గారు జాయిన్ అవుతారు మనకి. మీరు నేను కలిసే వెళ్ళి ఆక్రమణల్ని రిమూవ్ చేసేద్దాం. ఇదేమి ఛాలెంజ్ అనేమి అనుకోవడం లేదు, నేను ఇంకోటి నేను అనుకోవడం లేదు. ఇది మనందరికీ అవసరమైనటువంటి, నేను చెప్తున్నాను ఇప్పుడు సాక్ష్యాధారాలతో సహా, సర్వే నెంబర్తో సహా, పేర్లతో సహా నేను ఇప్పుడు మీడియా సాక్షిగా రామ్మోహన్ నాయుడు గారు తెలుసుకోవాలనే నేను చెప్తున్నాను. రమ్మంటున్నాను ఆయన. మీరు టైం అన్నా చెప్పండి, మమ్మల్ని టైం అన్నా చెప్పమనండి, మేము చెప్తాం టైం. మీరు వస్తారా? మీకు ఆ దమ్ముందా? ఆక్రమణలు రిమూవ్ చేద్దాం. ఆక్రమణలు రిమూవ్ చేస్తున్నప్పుడు మీకు తెలుస్తుంది ఎవడు దొంగో ఎవడు దొరో మీకు తెలుస్తుంది.
Urvashi fashions readymade AC showroom, ladies and gents and kids A to Z readymades లభించే ఒకే ఒక సకుటుంబ రెడీమేడ్ వస్త్ర ప్రపంచం Urvashi fashions readymade AC showroom. ఊహించని మోడల్స్, ఊహకందని డిజైన్స్, ఫ్యాషన్ ప్రపంచానికే తలమానికంగా నిలిచి ఇచ్చాపురం పరిసర ప్రాంత ప్రజలకు నాణ్యమైన మన్నికైన వస్త్రాలు సరసమైన ధరలకే సరికొత్త వెరైటీలను అందించి అందరి ఆదరాభిమానాలతో సగర్వంగా స్వాగతిస్తుంది మీ Urvashi fashions readymade AC showroom. Proprietor Raj Kumar, opposite high school main road, Ichchapuram. Cell 8498831199.
For latest updates please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.